అందరికీ నమస్కారం. నేను మీ దూడ మైపాల్. అయితే రేపు జరగబోయేటటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ధర్మపురి నియోజకవర్గంలో, ధర్మపురి హెడ్ క్వార్టర్, నియోజకవర్గం హెడ్ క్వార్టర్ అయినటువంటి ధర్మపురి పట్టణంలో వారి విగ్రహం లేకపోవడం చాలా బాధాకరం. ఇలా మాదిగ జాతికి సంబంధించిన, ఇలా జాతి ఐక్యత కోసం కొట్లాడి దేశంలోనే అత్యధిక సార్లు ఎంపీగా గెలిచి 50 సంవత్సరాల సుదీర్ఘకాలం పార్లమెంటరీగా ఉన్నటువంటి జగ్జీవన్ రామ్ గారికి ధర్మపురి పట్టణంలోని స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి MLA Laxman Kumar గారికి, అదేవిధంగా ధర్మపురి మున్సిపల్ కమిషనర్ గారికి విన్నపిస్తున్నా. ఎందుకంటే గిట్ట మా జాతి ఐక్యత కోసం కొట్లాడినాడు కాబట్టి ఇలా నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్లో ఇవాళ వారి విగ్రహం లేకపోవడం, మరి విగ్రహ స్థాపన కోసం చేస్తున్నటువంటి కృషిగా మీరు ధర్మపురి పట్టణంలో మాకు చిన్నపాటి స్థలాన్ని చూపెట్టాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే గిట్ట ధర్మపురి ప్రాంతంలో ఉన్నటువంటి డివైడర్స్ చాలా కట్టారు. ఆ డివైడర్లలో ఎక్కడైనా ఏ ప్రాంత ధర్మపురి పట్టణంలో ఎక్కడైనా కూడా కొద్దిపాటి స్థలాన్ని కేటాయిస్తే గిట్ట వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఎందుకంటే ఇవాళ చూసుకుంటే గిట్ట దేశంలోనే స్వాతంత్రంలో కానీ దేశంలో ఐక్యత కోసం కొట్లాడినటువంటి వ్యక్తులు కాబట్టి వారికి స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. నేను మీ దూడ మైపాల్, ధర్మపురి కంటెస్టెడ్ MLA.